జనగాం జిల్లా కొడకండ్ల మండలంలో కాల్పులు కలకలం రేపుతున్నాయి. ముండ్రాయి గ్రామంలో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. వ్యాపారులను బెదిరించి డబ్బులు వసూలు చేశారు. ఓ వ్యక్తిని బెదిరించి ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలను దుండగులు తీసుకెళ్లారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తులో వేగం పెంచారు. ఇక దీనిపై మరింత సమాచారం మా రిపోర్టర్ రవిచంద్ర ఫోన్ లైన్ లో అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
వెన్నెల, అయితే జనగామ జిల్లాలోని కొడకండ్ల మండలం మోన్రాయి దగ్గర కాల్పుల కలకలం రేపింది. అయితే నిన్న సంక్రాంతి పర్వదినం కావడంతో ఎక్కువగా వైన్ షాప్ కు ఎక్కువగా అమ్మకాలు కొనసాగినాయి. దీంతో వెళ్ళినటువంటి అంటే వైన్స్ తీసుకెళ్ళినటువంటి ఎక్కువగా అమౌంట్ రావడంతో సుమారు ఆరు లక్షల డెబ్బై వేల అమౌంట్ తీసుకొని వాళ్ళు వైన్ షాప్ మూసేసుకొని వెళ్తున్నారు. అంటే మోన్రాయి హైవే మీద ఉంటుంది, అంటే రోడ్డు మీద ఉంటుంది. మోన్రాయి రోడ్డు పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టుగా ఆ తిరుమల అనే వైన్స్ నుంచి వాళ్ళు తీసుకెళ్తున్నారు. శ్రీను కావచ్చు, భాస్కరు, రమేష్ వీళ్ళు ముగ్గురు వచ్చినటువంటి అమౌంట్ తీసుకొని షాప్ క్లోజ్ చేసుకొని సాయం రాత్రి పది గంటల సమయంలో వారు తిరిగి వెళ్తున్నటువంటి సమయంలో వారి నుంచి బెదిరించి అంటే గాల్లోకి కాల్పులు జరిపారు. దీంతో వాళ్ళు బెదిరిపోయారు. దాంతో చంపేస్తామంటూ ఆ బెదిరించారు. దీంతో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు వాళ్ళు ఆరు ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ఇచ్చారు. దీంతో వాళ్ళు అక్కడి నుంచి పరారైపోయారు. ఆ తర్వాత పోలీసులకు వెంటనే సమాచారం అందిన వెంటనే పోలీసులు కూడా దీనిపై విచారణ చేపడుతున్నారు. అయితే ఎత్తుకెళ్ళినటువంటి ఒక దుండగులు ఇటు జనగామ వైపు వెళ్ళారా, లేకపోతే అటు తొర్రూరు వెళ్తారా, ఇటు సూర్యాపేటకి వెళ్ళారా, ఏ రూట్లో వెళ్ళారా, లేకపోతే ఏదన్నా ఢిల్లీ నుంచి వెళ్ళేసి వేరే రూట్లో వెళ్ళినట్టుగా విషయంపై ఆ డీసీపీ శ్రీనివాసరెడ్డి కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తు ముమ్మరం చేపట్టారు. రాత్రి నుంచే చేపట్టామని చెప్తున్నారు. ఇప్పటికి మాత్రం ఎలాంటి సమాచారం లేదు. అంటే దుండగులు ఎటువైపు వెళ్ళారు, ఇంతవరకు దుండగులు కూడా దొరికినట్టు కూడా పోలీసుల నుంచి ఎలాంటి సమాచారం లేకుండా పోయిందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికైతే నిన్న సంక్రాంతి కావడంతో వైన్ షాప్ లో ఎక్కువ అమౌంట్, ఎక్కువ అమ్మకాలు కొనసాగినాయి. అమ్మకాలు వచ్చినట్టుగా ఆ డబ్బులు తీసుకెళ్తున్నట్టుగా సమయంలో శ్రీను కావచ్చు, భాస్కర్, రమేష్ ఇక్కడ ముగ్గురు బైక్ మీద వెళ్తున్నారు. బైక్ మీద వెళ్ళడంతో ప్యారల్ గా వచ్చారు. ముందుకు ఆపేసి ఈ విధంగా గాల్లో కాల్పులు జరపడంతో వీళ్ళు కూడా ప్రాణభయంతో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ ఆ దుండగులకు ఇవ్వాల్సినట్టుగా పరిస్థితి వచ్చి ఇవ్వడంతో వాళ్ళు కూడా అక్కడి నుంచి పరారైపోయారు. ఈ సమాచారం తెలిసేలోపు పోలీసులు రాత్రి కావడంతో పోలీసులు కూడా ఆలస్యంగా మేల్కొన్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఆ దుండగులకు సంబంధించినట్టుగా సమాచారం కూడా ఇప్పటికీ పోలీసుల దగ్గర రానట్టుగా పరిస్థితి కూడా ఉంది. Vennela.
Right Ravichandra, thank you.